పసిపిల్లలను చంపితే పాపం కదా? అబద్ధాలు చెప్పడం, ఇశ్రాయేలీలు నమ్మించి తీసుకెళ్ళి రాజ్యం ఇస్తానని తీసుకుపోయి అడవుల్లో తిప్పడం పాపం కదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే బైబిల్ దేవుడు చేసిన పాపాలన్నీ, అట్లా పాపాలు చేసి తప్పులు చేసేవాడిని మనం ఎందుకు ఆరాధించాలి? అదే నేను అడుగుతుంది ఇక్కడ. ఆలోచించండి క్రైస్తవ సోదరులారా. మనం తర్వాత పాయింట్కి వెళ్దాం. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పారు విజయప్రసాద్ గారు. చూస్తే నాకు ఒళ్ళు జలధరించింది, ఒక్కసారి పులకరించిపోయింది అనుకోండి. ఆయన ఏం చెప్పారంటే, శుక్రాచార్యుడు అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు అని చెప్పి శుక్రాచార్యుడిని చూపించారు ఫస్ట్. తర్వాత శుకమహర్షి ఇలా అన్నాడు అని చెప్పి భాగవతంలో శుకమహర్షి చెప్పినటువంటి ఒక సందర్భాన్ని తీసుకొచ్చారు. శుక్రాచార్యుడు వేరు, శుకమహర్షి వేరు. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు, శుకమహర్షి శుకబ్రహ్మ, ఆయన వ్యాసపుత్రుడు, వ్యాసుడి కుమారుడు. ఆయన గొప్ప తపస్సంపన్నుడు. శుకబ్రహ్మకి ఒక లక్షణం చెప్తారు, ఎక్కడా కూడా గోవు పాలు పితికినంతసేపు కూడా ఒక చోట ఉండడు. ఎందుకంటే అంతసేపు ఉన్నా కూడా